షాపింగ్ కాంప్లెక్స్లోకి ఇప్పుడు మనం ఇంటికి జనరల్గా ఎక్కువ వాస్తు చూపించుకుంటాం. మనం ముందు కాలర్ మాట్లాడినట్టు రెడ్డి గారితో, సువర్ణారెడ్డి గారితో కానీ నరసింహారావు గారి కానీ, అంటే షాపింగ్ కాంప్లెక్స్లో కూడా వాస్తు దోషాలు ఉండి ఇలా ఇబ్బంది పెడుతుంది అంటారా?
అవునమ్మా, అంటే వాళ్ళు ఒక ప్రాజెక్ట్ అమ్మ చాలా పెద్ద బిల్డింగ్ కాంప్లెక్స్ కట్టారు. కట్టిన తర్వాత ఏంటంటే రెంటర్స్ రావట్లేదు, మధ్యలో వర్క్ బ్రేక్ అయిపోయింది.
ఓకే,
అలా ఒక రెండు మూడు సంవత్సరాల్లో రెంట్కి రాకుంటే ఎవరికైనా నష్టమే కదమ్మా.
కట్టిన తర్వాత నష్టం.
ఒకసారి మేడం నన్ను ఇన్వైట్ చేశారు. చేసినప్పుడు చూశాను అంతా. అమ్మ ఫలానా ప్రాబ్లం ఉంది ఈ బిల్డింగ్కి, ఇది అష్టదిగ్బంధనతో కంట్రోల్ చేయొచ్చమ్మా, నేను ఉన్నానమ్మా, మీరు బాధపడకండి అంటే, సరే గురువు గారు మేము కొంచెం పేమెంట్ తీసుకొని ఆలోచన చేసుకుంటా అన్నారు. సిక్స్ మంత్ అయింది, సిక్స్ మంత్ ఎబో అయింది, మళ్ళీ అంతే ఉంది.
ఓ
మళ్ళీ ఇన్వైట్ చేసిన తర్వాత వెళ్ళి నేను అష్టదిగ్బంధన చేశానమ్మా. చేసిన తర్వాత ఆ రోజు అన్నాను, అమ్మ వన్ మంత్ లోపల మీకు మంచి వాళ్ళు కంపెనీస్, అంటే ఎగ్జాంపుల్ మంచి మంచి కంపెనీస్ వాళ్ళు మీకు అంతా రెంట్కి వచ్చేస్తారు చూడండి అంటే పదిహేను రోజులు వచ్చేస్తారమ్మ అంతా.
ఓ
అంటే చూడండి, ఒక కన్స్ట్రక్షన్ అయ్యి రెండు మూడు సంవత్సరాలు అయిన తర్వాత కూడా మనకు రెంటర్స్ రాలేదు.
అవును
అష్టదిగ్బంధన చేసిన ఫిఫ్టీన్ డేస్లో వచ్చిందని చెప్పారు.
అవును.
ఆ తర్వాత చెప్పాను, హెల్త్ ఛాలెంజెస్ ఉంటే కొంచెం నైరుతిలో కూడా కొంచెం మంచి ఇల్లు కట్టుకోండి అంటే కడుతున్నారు. అది కూడా దాదాపు స్లాబ్ అయిపోయింది, చాలా మంచి డిజైన్ తీసుకున్నారు. అది కూడా కట్టుకుంటే చాలా ఆరోగ్యంగా, చాలా మానసికంగా, ఎందుకంటే పెద్ద ఆవిడ దాదాపు అంటే అరవై ఐదు డెబ్బై ఉంటుంది, కానీ బాబా మంచి షిరిడి సాయిబాబా భక్తురాలమ్మ, చాలా బాగా మాట్లాడతారు, పెద్ద వయసు.
ఓకే,
నేనైతే చూడంగానే బాబా స్వరూపే అనుకున్నాను. వాళ్ళ ఇంట్లో బాబా స్వరూపం చాలా బిగ్గెస్ట్గా పెట్టుకున్నారు, డోర్ రాగానే బాబా వారి కనబడుతుంటారు.
కనిపించేటట్టు. ఓకే,
ఆ బాబా షిరిడి సాయిబాబా నమ్మకంతోనే నేను చేశాను, హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు వచ్చినాయి. చూడమ్మా, నేను చెప్పాను అమ్మ మంచి ఫలితాలు వస్తే భక్తి టీవీకి ధన్యవాదం చేయండి, ఎందుకంటే భక్తి టీవీ మనకు పరిచయం చేసింది అని నేను చెప్పేసి వస్తానమ్మా.
అవును అవునవును కరెక్ట్.
నేను నాకు ఒక సమస్య వెంటాడుతూ ఉండేదమ్మా, వాళ్ళతో పాటు వాళ్ళ బంధువులకు కూడా కొన్ని ఇబ్బందులు ఉండేది. మా వాళ్ళకు కూడా చాలా బాగుంది అంటున్నారు. ఇద్దరికి నేను అష్టదిగ్బంధన చేశాను, చెప్పాను మీరు జస్ట్ చేసిన సెకండ్స్ నుంచి మీకు చాలా బాగుంటుంది అన్నాను. ఎందుకంటానంటేనమ్మా, ఈ సృష్టిలో మానవుడు సాధించింది ఏమీ లేదమ్మా. ఎందుకంటే ఆలోచన శక్తి గొప్పగా ఉండాలి. ఏ శక్తినైనా మనం కంట్రోల్ చేయొచ్చు. ఇప్పుడు మన వాస్తు శక్తులు అంటే ఏంటిదమ్మా, ఒక గృహం నిర్మాణం చేసుకునేటప్పుడు వాస్తు సూత్రాలని ఉంటుంది, వాస్తు ఫండమెంటల్ కావచ్చు. మనం ఇంటి చుట్టూ ఎంత ఖాళీ స్థలం వదలాలి, ఎంత స్థలానికి అని ఎందుకు వదలాలంటే అమ్మా, ఇంటి చుట్టూ నాలుగు దిక్కుల్లో నాలుగు తొమ్మిది ముప్పై ఆరు మంది దేవతలు ఉంటారమ్మా. ఒక్కొక్క భాగాన్ని తొమ్మిది భాగాలుగా విభజిస్తాము. ఏ దేవతకు కూడా ఇబ్బంది కలిగించకుండా గృహ నిర్మాణం జరగాలి. అదేవిధంగా వాస్తు పురుషుడు ఈశాన్యంలో తలబెట్టుకొని నైరుతిలో కాళ్ళు ఉంటుంది.
ఇది ఆయనది పర్మనెంట్ అనమాట. ఆయన ప్రతి మాసానికి కొంచెం కదులుతూ ఉంటాడు, అది పెద్దగా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఆయనకి ఇబ్బంది కలిగించకుండా మనం గృహ నిర్మాణం చేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు ఉదాహరణకు చెప్తానమ్మా. ఇప్పుడు వాస్తు పురుషుడు గొంతు మీద పోయి ఒకతను సెప్టిక్ ట్యాంక్ పెట్టాడు. ఆయనకు గొంతు క్యాన్సర్ వచ్చింది.
ఓ
అతను నన్ను ఇంటికి పిలిచారు, అయ్యా మేమంతా వాస్తు ప్రకారమే కట్టుకున్నాము, అసలు ఇంట్లో వాస్తు ఎలా ఉంది అని అంటే ఆయన సమస్య నాకు చెప్పలేదు. అక్కడ చూశాను మీ ఇంట్లో ట్యాంక్, నేను ఎవరింట్లో పోయినా సెప్టిక్ ట్యాంకు, వాటర్ ట్యాంక్స్ ఎక్కడ ఉన్నాయి, వాటర్ లైన్స్ ఎలా ఉన్నాయి, ఎంత ఏంటంటే జలవేద వాస్తు దోషాలమ్మ, జల వాస్తు దోషాలు ప్రధాన చాలా వాస్తులో చాలా ప్రాధాన్యతని ఇస్తుంటాయి.
వేద వాస్తు దోషాలు.
అందుకే చెప్తుంటాను, మెట్ల ఎదురుగా సెప్టిక్ ట్యాంక్ ఉండకూడదు, కప్పు కింద సంపు ఉండకూడదు, కప్పు కింద సెప్టిక్ ట్యాంక్ ఉండకూడదు, సంపుని సెప్టిక్ ట్యాంక్ తొక్కుకుంటూ మెట్లు ఎక్కకూడదు, గేట్ ఎదురుగా ఉండకూడదు.
ఓ
ఇవి మహాదోషాలు. వీటి వలన ఈ క్యాన్సర్ లాంటిది, క్షయ, అదేవిధంగా ఫిట్స్ లాంటి జబ్బులు వచ్చే అవకాశం ఉంది వంశానికి.
బా
ఇలాంటి చేయకండి అంటాను. సైంటిఫిక్ కూడా ఒకటేనమ్మా, మెట్లు ఎక్కేటప్పుడు ఏదైనా మాన్యువల్లో మనం ఏదైనా కాల్ జారి ఏదైనా స్లిప్ అయ్యి ఏదైనా మూత వేయకుంటే అలా టెక్నికల్ కూడా ఇబ్బందే కదా.
అవును.
అందుకేనమ్మా అక్కడ వాళ్ళ ఇంట్లో నేను వెళ్ళి చూస్తే వాస్తు పురుషుడు ఈ గొంతు మీద సెప్టిక్ ట్యాంక్ తవ్వారమ్మా.
ఓ
అది నిర్ధారణ ఇక్కడ ఇది తవ్వారండి, దీనికి సంబంధించిన మనకు కూడా గొంతుకు సంబంధించిన థైరాయిడ్ సంబంధించిన భయంకరమైన జబ్బులు వచ్చే అవకాశం ఉందంటే కరెక్టే గురుగారు, మాకు ఇది చేసిన తర్వాత మేము చాలా బాగున్నాం, థైరాయిడ్ క్యాన్సర్ వచ్చి మాకు ఫలానా హాస్పిటల్ తీసేశారు, చాలా బాధగా ఉంది. ఎలా అంటే అదంతా తీయాలంటే పెద్ద ప్రాసెస్. అలాంటి దోషాన్ని కూడా కంట్రోల్ చేసి వచ్చానమ్మా. అంటాను నేను, ఎందుకు మనం తెలిసి తెలియకుండా కర్మానుసారం అంటే పూర్వజన్మ కర్మ కావచ్చు, ఈ జన్మ చేసిన తెలిసి తెలియని ఎన్నో కర్మలు చేసి ఉంటామమ్మా, శుభ అశుభ అనేది.
అవును.
ఆ కర్మలు వాస్తు రూపంలో మనకు పీడిస్తూ ఉంటాయి.